రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఏడవ రాశి తులారాశి ఈ తుల రాశికి ఉందో చూద్దాం తులా వృషభం భృగు తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి శుక్రుడు బాగున్నాడు గురువు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రవి బాగున్నాడు కేతు బాగున్నాడు శని బాగున్నాడు బా ఈ రాశి వాళ్ళకి మరి మూడు రెండు ఐదు ఆరు గ్రహాలు బాగున్నాయి ఈ ఆగస్టు నెలలో చాలా ఈ జాతకం చాలా బాగుందని చెప్పాలి ఈ రాశి వాళ్ళకి ఏదైనా ఇనువుకి సంబంధించిన వాహనాలు కానీ ఏమన్నా కొనుక్కోవాలని ఎప్పటి నుంచో కోరుకుంటే అది కొనుక్కుంటే మాత్రం ఖచ్చితంగా సాగుతుంది తులారాశికి చాలా బాగుంది రవి బాగున్నాడు రవి బాగుంటే విద్య కానీ ఉద్యోగం కానీ ఉద్యోగంలో ప్రమోషన్ కానీ బాగా ఉంటుంది గురువు బాగుంటే విద్య మరి విదేశయానం శుక్రుడు బాగుంటే వివాహాది శుభకార్యాలకి మరి కేతువు బాగున్నాడు శని అంతకంటే బాగున్నాడు ఈ శని వల్ల మోటార్ వాహనాలు కొనుక్కుంటానే బాగుంది మరి ఈ రాశి కల్లా బాగుండని గ్రహాలు ఏమిటా మరి కుజుడు రాహు తప్పితే ఏ గ్రహాలు అన్నీ బాగున్నాయి రావు కుజుడు మాత్రం పూర్తిగా బాగలేరు కుజుడు ద్వాదశంలో ఉన్నాడు ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం మరి కుజుడిలా ఉంటే వచ్చే ఆదాయం రాకుండా పోవటం ఉన్ని డబ్బులు ఖర్చు అయిపోవటం అప్పులు కావటం మరి రకరకాలైన వ్యాధులు రావటం చేసే వృత్తిలో మానుకోవాల్సింది రావటం ఉన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి రావటం ఇట్లాంటి సమస్యలు కూడా కూడా అని ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు రాహుకి కుజుడికి పూర్తి శాంతి చేసుకోవాలి రాహుకి పద్దెనిమిది వేలు జపం మెనువుల దానం కుజుడికి ఏడు వేలు జపం కందుల దానం ఇవ్వటం ఇచ్చేయటం కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం కూడా చూపించుకోవటం చాలా అవసరం ఇది కాకుండా ఈ శ్రావణ మాసం కాబట్టి ప్రతి కార్తీ మాసం ఇది శ్రావణమాసం నెల మొత్తం వరలక్ష్మి అమ్మవారిని పూజించండి శ్రావణ శుద్ధ చ చతుర్ చతుర్దశి ఎనిమిదవ తారీఖు వచ్చింది ఆ రోజున వరలక్ష్మి వ్రతం చేసుకోండి ఇది కాకుండా ప్రతిరోజు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి మీకు ఎటువంటి దోషాలు కూడా పోతాయి అన్ని విధాలు బాగుంటుంది అన్ని విధాలు బాగుపడతారు స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సినవి ఉన్నాయి ఆ కా మా వై ఆషాఢం కార్తీకం మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నీళ్ళు ఆషాఢంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలో అవుతాడు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వ్రతంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటా అంటే ఆషాఢ మాసం మరి తులి ఏకాదశి మరి చిట్లు జుగర్చి బాగా మొక్కలు మిలిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం వచ్చేవాడు గల్లా దేవతలకంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాఠ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శ్రద్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేదిక పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత దంధ్యం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్లు పిండి కళ్ళదద్దుకుంటాము ఆ నీళ్లు పిండినప్పుడు ఒక మాట చెబుతాం ఏకేచ అస్మక్కులే జాత అపుత్ర గోత్రనో మృత తీ గృహంతో మయాదత్తం సూత్ర నిష్ఫీలకం ఈ సమయంలో పితృదేవతల తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రికులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దానం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పడి చచ్చిపోవటం కానీ ఏదైనా కాలిపోయే వాటిలో పడి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ల వల్ల వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుతాక ఏకైట అస్పత్ కులే జాత నా కులంలో వాళ్ళు ఆపుత్రాహా పిల్లలు లేని వాళ్ళు గోత్రుడో మృతహా గోత్రీకులు లేని వాళ్ళు గోత్రుడో మృతహా ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పిలుస్తున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాను దేవతా పూజల కంటే పితృదేవులకి తలకి భాద్రప మాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం వీరు పితృ రుణం తెచ్చుకున్న వాడు అవుతారు శ్రావణ మాసమేమో అమ్మవారు ఈశ్వరుడు భాద్రపద మాసం వచ్చేప్పటికల్లా పితృదేవతలు ఆశ్రయములు వచ్చేప్పుడు కల్లా పార్వతి అమ్మవారు పాడ్యము నుంచి మరి దశమ వరకు శరద్ నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రులు మరి కార్తీక మాసం వచ్చేప్పటికల్లా ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వనంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శ్రీర్షం దేవము వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన సూక్ష్మ రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసిన మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవాలది నరకాలు పోతాయి కాబట్టి కార్తీక మాసం మరి మార్గశ మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం మాసం కూడా విష్ణుమూర్తి పూజలు మనగమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందటానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకుండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు మరియు పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి వీటన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం నోరు లేని జీవరాత్రులు అవి కూడా సుఖంగా బతకగలుగుతాయి స్వస్తి